నమస్కారం. ఈరోజు మనం ఇంగ్లండ్ ఇండియా మహిళల మధ్య జరుగుతున్న టీ ట్వంటీ సిరీస్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, సిరీస్ చాలా ఆసక్తికరంగా నడుస్తోంది.
మన దగ్గరున్న సమాచారం బట్టి చూస్తే ఇండియా ప్రస్తుతం రెండు ఒకటితో లీడ్లో ఉంది. కానీ ఆ మూడో మ్యాచ్ ఓవల్లో జరిగింది. అది ఇంగ్లండ్ గెలిచింది కదా?
అవునవును, జులై నాలుగున ఓవల్లో జరిగింది. భలే ఉత్కంఠభరితంగా సాగింది మ్యాచ్. ఇంగ్లాండ్ జస్ట్ ఐదు పరుగుల తేడాతో గెలిచింది.
ఐదు పరుగుల తేడా అంటే చాలా క్లోజ్ ఫినిష్.
నిజంగా ఆ గెలుపుతో సిరీస్ ఇంకా బతికే ఉంది ఇంగ్లాండ్కి. లేకపోతే వైట్ వాష్ అయ్యేది.
మరి ఆ మ్యాచ్లో ఇంగ్లండ్ గెలుపుకు కారణమేంటి? బ్యాటింగ్లో బాగా రాణించారా?
ఖచ్చితంగా. వాళ్ల బ్యాటింగ్, ముఖ్యంగా ఓపెనర్లు సోఫియా డంక్లీ డెబ్బై ఐదు, డానీ what హజ్ అరవై ఆరు అద్భుతంగా ఆడారు.
ఓ అవునా? డంక్లీ, వ్యాట్ ఇద్దరు హాఫ్ సెంచరీస్ చేశారన్నమాట.
అవును, అంతేకాదు, వాళ్ళిద్దరూ కలిసి మొదటి వికెట్కు ఏకంగా వంద ముప్పై ఏడు పరుగులు జోడించారు.
One thirty seven. అదే పెద్ద టర్నింగ్ పాయింట్ అయ్యుంటుంది కదా ఇంగ్లండ్ ఇన్నింగ్స్లో?
ఖచ్చితంగా. ఆ భాగస్వామ్యమే వాళ్లకు మంచి స్కోర్కి పునాది వేసింది. మన బౌలర్లపై అది బాగా ఒత్తిడి పెంచింది. మొదటి రెండు మ్యాచ్లలో మన స్పిన్నర్లు డామినేట్ చేశారు కదా.
అవును.
ఈసారి దానికి వాళ్ళు ఒక ప్లాన్తో వచ్చినట్టు అనిపించింది. దూకుడుగా ఆగారు. ఆ డంక్లీ ఇన్నింగ్స్కే ప్లేయర్ ఆఫ్ the match వచ్చింది కూడా.
మరి మన చేజింగ్? స్మృతి మంధాన యాభై ఆరు, షఫాలీ వర్మ నలభై ఏడు. వీళ్ళిద్దరూ బాగానే ఆడినట్టున్నారు.
అవును, స్టార్ట్ బాగానే వచ్చింది. ఇద్దరూ కలిసి తొంభై ఏడు పరుగుల భాగస్వామ్యం అందించారు. అంత మంచి స్టార్ట్ వచ్చినా మనం టార్గెట్ రీచ్ అవ్వలేకపోయాం.
ఎందుకలా? మధ్య ఓవర్లలో ఏమైనా ఇబ్బంది పడ్డామా?
అదే జరిగింది. మంచి ఆరంభం తర్వాత ఇంగ్లాండ్ బౌలర్లు మ్మ్, వాళ్ళు చాలా టైట్గా బౌల్ చేశారు. ముఖ్యంగా ఆ లారెన్ ఫిల్లర్ వేసిన పదహారవ ఓవర్, అది మ్యాచ్ని కొంచెం వాళ్ళవైపు తిప్పింది అని చెప్పాలి.
అవునా?
ఆ తర్వాత అది టిప్పు పడటం, రన్ రేట్ పెరిగిపోవడం, ఇవన్నీ జరిగాయి. చివరి ఓవర్లో Lauren Bell twelve runs defend చేసింది. దానికి ముందు చార్లీ డీన్ ఒక మంచి క్యాచ్ పట్టింది. ఇవన్నీ చూస్తే ప్రెషర్ని ఇంగ్లాండ్ బాగా హ్యాండిల్ చేసింది.
మన బౌలింగ్లో ఎవరైనా బాగా వేశారా?
ఆ అరుంధతి రెడ్డి, తను మూడు వికెట్లు తీసింది. అది మంచి విషయమే. కానీ ఓవరాల్గా చూస్తే మిడిల్ ఓవర్లు, డెత్ ఓవర్లలో ఇంగ్లాండ్ బౌలింగ్ మనకన్నా కొంచెం బెటర్గా అనిపించింది ఆ రోజు.
హ్మ్.
తాత్కాలిక కెప్టెన్ టామీ బ్యూమాంట్ కూడా మంచి కెప్టెన్సీ చేసింది.
సరే, సిరీస్ మొత్తంగా చూస్తే మొదటి రెండు మ్యాచ్లు మనం గెలిచాం కదా, ట్రెంట్ బ్రిడ్జ్, బ్రిస్టల్లో.
అవును, ఆ రెండు మ్యాచ్లలో మనవాళ్లు బాగా ఆడారు. రెండో మ్యాచ్లో అయితే జెమీమా రోడ్రిగ్స్, అమన్జోత్ కౌర్ హాఫ్ సెంచరీలు చేశారు. మంచి పార్ట్నర్షిప్ అది కూడా.
మొదటి మ్యాచ్లో ఇంగ్లాండ్కు స్లో ఓవర్ రేట్ పెనాల్టీ కూడా పడింది కదా?
పడింది, అవును. సో మొదటి రెండు మ్యాచ్లలో మనం అన్ని విభాగాలలో పైచేయి సాధించాం. కానీ ఈ మూడో మ్యాచ్ గెలుపుతో ఇంగ్లాండ్ మళ్లీ పోటీలోకి వచ్చింది. వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి ఉంటుంది.
అంటే ఇప్పుడు మనపై కొంచెం ప్రెషరుంటుందా సిరీస్ గెలవాలంటే?
తప్పకుండా ఉంటుంది. ఆధిక్యంలో ఉన్నా సిరీస్ ఇంకా మన చేతికి రాలేదు. ఇంగ్లాండ్ కూడా అంత ఈజీగా వదలదు.
ఈ గెలుపు వాళ్లకి చాలా బూస్ట్ ఇస్తోంది. ఇప్పుడు రెండు జట్ల బ్యాటింగ్ డెప్త్, ప్రెషర్లో ఎలా ఆడతారు, క్యాప్టెన్సీ, ఇవన్నీ టెస్ట్ అవుతాయి.
మిగిలిన రెండు మ్యాచ్లు ఎప్పుడు, ఎక్కడ ఉన్నాయి?
నాలుగో టీ ట్వంటీ జులై తొమ్మిదిన, అది మాంచెస్టర్లోని ఓల్డ్ ట్రాఫోర్డ్లో జరుగుతుంది.
ఓకే.
ఇక ఐదోది, చివరి మ్యాచ్ జులై పన్నెండున బర్మింగ్హామ్లోని ఎడ్జ్ బాస్టన్లో.
సరే, అంటే ఇంకా రెండు కీలకమైన మ్యాచ్లు మిగిలి ఉన్నాయి.
అవును, చాలా కీలకం.
కాబట్టి ఇప్పటి వరకు చూస్తే ఇండియా టూ వన్ లీడ్లో ఉన్న ఇంగ్లాండ్ కంబ్యాక్తో సిరీస్ ఇంకా ఓపెన్గానే ఉంది. ఎవరు గెలుస్తారని చెప్పలేం.
చెప్పలేం. ఈ సిరీస్ ఒక మంచి ఉదాహరణ. అంటే ప్రెషర్ని ఎలా హ్యాండిల్ చేయాలి, పరిస్థితులకు తగ్గట్టు గేమ్ ప్లాన్ ఎలా మార్చుకోవాలి అనేదానికి.
అవును.
మూడో మ్యాచ్లో ఇంగ్లాండ్ వాళ్ల ఫైటింగ్ స్పిరిట్ చూపించింది. ఇప్పుడు అసలు పాయింట్ ఏంటంటే, ఈ ప్రెషర్ని ఎవరు బాగా తట్టుకుని నిలబడతారు, ఎవరు తమ ప్లాన్స్ని కరెక్ట్గా అమలు చేస్తారు?
అదే చూడాలి. ఇంగ్లండ్ ఈ మొమెంటం కంటిన్యూ చేస్తుందా, లేక మనం మన లీడ్ని కాపాడుకొని సిరీస్ గెలుస్తామా?
అదే అసలైన ప్రశ్న. రాబోయే రెండు మ్యాచ్లు ఖచ్చితంగా చాలా రసవత్తరంగా ఉంటాయి. అందరి దృష్టి వాటిపైనే ఉంటుంది.